అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. పశ్చిమ ప్రకాశంలో మూడు నియోజకవర్గాలు ముఖ్యంగా చాలా కీలకమైనవి. మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం. ఈ నల్లమల అటవీకి సంబంధించి ఆనుకొని అటవీ ప్రాంతానికి సంబంధించిన ప్రాంతాలు ఇవన్నీ కూడా. ఇక్కడ తొలి నుండి కూడా కాంగ్రెస్కు ఒక మంచి పట్టున్న ఏరియా. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంది. గట్టిగా ఫైట్ చేసినప్పుడు మార్కాపురంలో టీడీపీ గెలిచింది. గిద్దలూరులో అప్పుడు పిడతల సాయి కల్పనారెడ్డి గారు ఉన్నప్పుడు టీడీపీ గెలిచింది. ఆ తర్వాత మళ్ళీ గెలిచిన పరిస్థితి లేదు. ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఏర్పడ్డాక టీడీపీ గెలిచిన పాపాన పోలేదు. అయితే ఈ మూడు నియోజకవర్గాలతో పాటు దర్శి, కనిగిరి కూడా పశ్చిమ ప్రకాశంకి వస్తాయి. దర్శి, కనిగిరిలో టీడీపీ అప్పుడప్పుడు గెలిచిన సందర్భాలు ఉన్నాయి. మొత్తానికి ఈ ఐదు కూడా వైసీపీకి కాస్త ఎడ్జ్ ఉండే నియోజకవర్గాలు. అందుకని ఒంగోలు పార్లమెంట్ ఎక్కువ వైసీపీ గెలవడానికి అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎలక్షన్ల కోసం ఎర్రగొండపాలెంలో ఉన్న మంత్రి ఆదిమూలపు సురేష్ ఇక్కడ ఓడిపోతారనే అంచనాలతోటి, లెక్కలతోటి అక్కడ ఉండే పార్టీ వర్గాలు కుట్రలు కుతంత్రాలన్నింటినీ పక్కన పెట్టడం కోసం ఆయన తీసుకెళ్లి కొండపి ఇన్ఛార్జ్ చేయడం. ఇక మార్కాపురం, గిద్దలూరు విషయాల్లో ఇప్పటి వరకు ఎవరు పోటీ చేస్తున్నారని స్పష్టత లేకపోవడం. సో ఇవన్నీ గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు, హాట్ హాట్గా జరుగుతున్న పరిణామాలు. తాజాగా అందిన కబురు ఏంటంటే గిద్దలూరు దాదాపు అన్నా రాంబాబు పేరే ఖాయమైనట్టు కనిపిస్తుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక క్రమంలో తనకు వ్యతిరేకంగా కొంతమంది సీఎం పేషీకి కంప్లైంట్ చేశారు, అందుకని నేను వాళ్ళకి సీట్ రాకుండా ప్రయత్నం చేస్తున్నా అని అనుచరులు చెప్పినట్టుగా సమాచారం. ఈ క్రమంలో ఆ కంప్లైంట్ చేసిన వ్యక్తుల్లో రాంబాబు ఉన్నారనే ఆలోచనతో కొన్ని రోజులు వైరం నడిచింది. ఇప్పుడు ఆయన లేరు, అది ఆయన పేరు కాదు, కొంతమంది కావాల్సి పెట్టారు. కాబట్టి అన్నా రాంబాబు తనకు యాంటీగా లేరని క్లారిటీ వచ్చినాక అన్నా రాంబాబు విషయంలో, ఆయన సీటు ఇచ్చే విషయంలో బాలినేని వాడి కాస్త వెనకడుగు వేశారు. దాంతో రాంబాబుకు దాదాపు సీటు ఖరారైనట్టేను, అక్కడి నుండే పోటీ చేస్తారనేది ఒక టాకు. ఇక Markapuram sitting MLA KP Nagarjuna Reddy పరిస్థితి ఇంకా కరెక్ట్గా స్పష్టత రాని విషయం. సీటు దాదాపు ఆయనకే ఇస్తారని అందరూ అనుకుంటున్నప్పటికీ ఇంకా క్లారిటీ రాకపోవడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. వాటిల్లో కొన్ని కారణాలను గమనిస్తే జంకే వెంకటరెడ్డి గారు జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే, ఈసారి తనకు సీట్ ఇస్తారని చెప్పారు కాబట్టి నేను ప్రయత్నం చేస్తున్నానని చెప్పి ఒక దశలో ఆయన పేరు ప్రకటించేంత స్థాయికి వెళ్ళిపోయింది. అయితే అధిష్టానం ఊరక పోటీ చేయడము మంచి పేరే కాదు, డబ్బులు కొంత పెట్టుకోవాలి కాబట్టి 10 కోట్లు ఖర్చు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉండు అని చెప్తే జంకె వెంకటరెడ్డి గారు తన వద్ద అంత లేదు, 2 లేదా 3 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టగలనని చెప్పేసి చెప్పినట్టు ఒక సమాచారం. దీంతో అధిష్టానం కాస్త వెనకడుగు వేసింది పేరు ప్రకటించడానికి. కారణం ఏంటంటే 10 కోట్లు అభ్యర్థి పెట్టుకుంటే ఇంకో 10 కోట్లు పార్టీ పెడితే కనీసం 20 కోట్లు పెడితే కానీ గెలుపు అనేది దగ్గరగా ఉండదనేది పార్టీ వర్గాల అంచనా.
ఇక్కడ అధికార పార్టీ కాదు, ప్రతిపక్షం కూడా ఏం చేస్తుంది, డబ్బుల్నే కొలమానంగా చూస్తుంది. ఎంత మంచి పేరున్నా డబ్బులు పెట్టాల్సిందే. డబ్బులు పెట్టకుండా గెలిచే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఓటర్లు డబ్బులు పెట్టే కొనాల్సిందే, ప్రచార ఖర్చు ఉంటుంది, మందు ఉంటుంది, రకరకాలు ఉంటాయి. కాబట్టి జంకె వెంకటరెడ్డి గారు 2 కాదు 3 కాదు కనీసం 10 పెడితే ఇస్తామని ఒక ప్రపోజల్ పెట్టినట్టుగా, ఆయన తన వద్ద అంత డబ్బు లేదు, కేవలం 3 కోట్లు హైయెస్ట్గా పెట్టగలను అన్నట్టుగా, దాంతో ఆయన పేరును కాస్త పక్కకు పెట్టి మరలా సిట్టింగ్ అభ్యర్థికే అంటే కుందూరు నాగార్జునరెడ్డికే సీట్ ఇచ్చే అవకాశాలు దాదాపు స్పష్టమైనట్టుగా సమాచారం. అంటే గిద్దలూరులో రాంబాబు, అదేవిధంగా మార్కాపురంలో కేపీ నాగార్జున రెడ్డి ఇద్దరు ఇక్కడి నుంచే పోటీ చేసే పరిస్థితి కనిపిస్తుంది. దీనికన్నా ముందు ఒక చిన్న ప్రయోగం చేశారు. గిద్దలూరులో రాంబాబు గారిని తీసుకొచ్చి మార్కాపురంలో పోటీ చేయాలని, మార్కాపురంలో ఉండే నాగార్జున తీసుకెళ్ళి గిద్దలూరులో పోటీ చేయాలని. అప్పుడు వాళ్ళ వ్యతిరేకతలు అంటే వ్యక్తిగత వ్యతిరేకతలు ఏమైనా ఉంటే కొంచెం రూపు మాపుతాయని చెప్పేసి ఒక ప్రయోగం చేశారు. అయితే కొత్తగా అక్కడికి వెళ్ళి అందరినీ పరిచయం చేసుకోవడం, మళ్ళా బిల్డప్ చేసుకోవడం అంత కష్టం కాబట్టి ఎక్కడ వాళ్ళని అక్కడే పోటీ చేపించాలనే ఆలోచన కూడా ఉన్నది. అది ఇదే ఫైనల్ కాదు, ఇంకా ముందు ముందు ఏమైనా మార్పు కూడా జరగవచ్చు అని కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మొత్తానికి ఈ రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక అనేది చాలా క్లిష్టంగా ఉంది. ఇటు వైఎస్ఆర్సీపీకే కాదు, టీడీపీ కూడా. కందుల నారాయణ గారు ఆయన కుటుంబం మొత్తం పర్యటన జరుగుతుంది, అయినా కానీ ఇంకా పేరు కన్ఫర్మ్ కాలే. ముత్తుముల అశోక్ రెడ్డి గారు గిద్దలూరులో పెద్దగా పనిచేస్తున్న పరిస్థితి కనిపించలేదు, అయితే ఆయన పేరు ఇంకా ఇప్పుడు కూడా కన్ఫర్మ్ కాలే, ఇస్తారో ఇయ్యరో తెలియని పరిస్థితి. జనసేన ఇక్కడ ఇద్దరి మధ్య ఒప్పందం ఉంది కాబట్టి టీడీపీ జనసేనకి గిద్దలూరు, దర్శి రెండు నియోజకవర్గాలు ప్రకాశం జిల్లా అడిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో గిద్దలూరులో జనసేనకి ఇస్తే అశోక్ రెడ్డికి ఒట్టి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అందుకనే ఆ అనుమానంతో ఆయన కూడా పెద్దగా కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి కనిపించడం లేదు. టోటల్గా ఈ పాత ప్రకాశం జిల్లాలోని 12 నియోజకవర్గాల్లో అత్యంత హాట్ టాపిక్గా మారిన రెండే, ఒకటి మార్కాపురం, రెండు గిద్దలూరు. ఈ రెండులో ఎవరు అభ్యర్థులు, ఎవరు పోటీ పడబోతున్నారు, 2024లో ఎవరెవరు ఎదురుగా ఢీకొనబోతున్నారు, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతున్నారు అనేది ముందు ముందు తెలుస్తుంది. అప్పటి వరకు మాత్రం ఈ సస్పెన్స్ థ్రిల్లర్ చూపించే ఒక సినిమాలాగానే కనిపిస్తున్నాయి. సీట్లు ఎవరికనేది కన్ఫర్మ్ అయితే ఆ తర్వాత లెక్కలు వేయడం అనేది కాస్త స్టార్ట్ అవుతుంది. మొత్తం మీద జిల్లాలో హాట్ టాపిక్గా ఉన్న రెండు నియోజకవర్గాల్లో పరిస్థితి ఎలా ఉండబోతుందో మనం ఇప్పుడు దగ్గర దగ్గర అర్థం చేసుకుంటున్నాం. సిట్టింగ్ ఎమ్మెల్యేలకే వైసీపీ అవకాశం ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అది కూడా పూర్తిగా చెప్పలేని పరిస్థితి. టీడీపీ వాళ్ళు కూడా వైసీపీ అభ్యర్థులు డిసైడ్ అయినాక టీడీపీ వాళ్ళు కూడా తమ అభ్యర్థులు ప్రకటించే పరిస్థితి కనిపిస్తుంది. Thank you for watching Agni Analysis.